యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. ఎంత చక్కని మాట! దేవుడు మానవ జీవితంలో ఏ వ్యక్తి ఏ బంధకాలలో ఉన్నా ఆయన విడిపించుటకు సామర్థ్యం కలిగినవాడు. ఈరోజు ప్రభుని ఎరిగిన వారి జీవితాల్లో చూస్తే ఏదో ఒక బాధకు వారు బందీలైపోయినారు, ఏదో ఒక పాపమునకు బందీలైపోయినారు. ప్రతి ఒక్కరిని ఆయన విడుదల చేసి తన సాక్షులుగా నిలబెట్టుకున్నాడు. ఈరోజు మన భక్తి జీవితంలో మనం ఎంత భక్తిగా ఉన్నా మనుషులకు కనబడని ఏదో ఒక బంధకానికి బందీలు అయిపోయాం. అయితే దేవుడు ఈ వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్నటువంటి మాట, పరిపూర్ణంగా నీవు నీ హృదయమును నాకు అప్పగించుకోగలిగితే నీవు విడుదల చేసుకోలేనటువంటి ప్రతి ఒక్క బంధకమును నేను విడుదల కలిగించి నీకు స్వాతంత్ర్యమును, నెమ్మదిని, సమాధానమును, క్షేమమును, నా రాజ్యమును కూడా నీకు ఇస్తానంటున్నాడు. కాబట్టి నీ జీవితంలో నీవు విడిచిపెట్టలేని బంధకాన్ని ప్రభుకు అప్పగించు, ఆయన నిన్ను దీవిస్తాడు.